నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. చాలా తక్కువ రీడింగ్ తిరిగే కార్ అండి ఇది. Mahindra X five hundred W six variant, two thousand seventeen model, రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఫస్ట్ ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. నాలుగు టైర్లు కూడా నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి రన్నింగ్ నాలుగు టైర్లు. స్టెప్నీ టైర్ అయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. ఇంకా ముఖ్యంగా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Diesel car, manual gears, first owner vehicle అండి. ఒకసారి వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది చెప్తాను చూడండి. ఇది Mahindra X five hundred type two vehicle అండి. ఇది న్యూ షేప్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, ఆల్ ఒరిజినల్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. నాలుగు రన్నింగ్ టైర్లు కూడా అదే కండిషన్లో ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. చాబిదేవయ్య. దీనికి సీట్ కవర్లు మామూలుగా కుషన్తో వస్తాయి అనమాట. దీనికి లెదర్ సీట్ కవర్స్ వస్తాయి టూ థౌజండ్ సెవెంటీన్లో చూసుకోవచ్చు. బండి ఎక్కడ రస్టింగ్ ప్రాబ్లం కానీ అట్లాంటిది అయితే ఏం లేదు. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. చాబీదే మరి ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్, సేఫ్టీ పరంగా దీనికి టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. నలభై తొమ్మిది వేల రెండు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు అండి, చూసుకోవచ్చు. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్. మీకు వీడియోలో అట్లా బ్లర్ అవుతుంది కానీ మామూలుగా క్లియర్గానే ఉంటుంది. సార్ కార్ స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను మీకు. రివర్స్ కెమెరా కూడా ఉంటుంది దీనికి, కంపెనీ ఫిటెడ్. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. కెమెరా క్లీన్ చేసుకోవాలి కొంచెం, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఈ బండి నేనైతే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చానండి. ఒకసారి అయితే ఫుల్ వీడియో చూడండి, మీకు దీని రేట్ అంతా కూడా చెప్తాను. చూసుకోవచ్చు, లెదర్ సీట్ కవర్లు చాలా పర్ఫెక్ట్గా ఉన్నామంటే ఎక్కడ కూడా సీటింగ్ దిగిపోవడం కానీ కుషన్ అట్లాంటిది అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. దీనికి పైన క్యారియర్ కూడా ఉంది, చూసుకోవచ్చు. దీనికి స్టెఫ్నీ రన్నింగ్ టైరు స్టెఫ్నీకి ఇచ్చారు, టైర్ పంచర్ అయితే. Stepney tyre side left side back side అయితే ఉంది, చూసుకోవచ్చు. ఈ రబ్బర్స్ కూడా ఇవి బండితో పాటు వచ్చిందండి.
ఇది లాస్ట్ రో చూసుకోవచ్చు. సీట్లు ఎటువంటి డ్యామేజ్ కానీ ఏ ప్రాబ్లం లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఇది స్టెప్నీ టైర్ అనమాట, సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. ఇది వీల్ క్యాప్ లేదు, వీల్ క్యాప్ ఉంది కాకపోతే దీనికి పెట్టలేదు అనమాట. బానెట్ ఓపెన్ కదా భయ్యా మరి చూసుకోవచ్చు. ఎక్కడ రస్టింగ్ ప్రాబ్లం కానీ అట్లాంటిది అయితే ఏం లేదండి, ఆల్ క్లియర్గా ఉంది. బాడీ పేస్టింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ పంచింగ్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పొజిషన్, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇది బండితో పాటు వచ్చిన డేట్తో సహా ఉన్నాయి చూసుకోవచ్చు. రెండు వేల పదిహేడు ఐదో నెల క్లియర్గా ఉంది. ఆప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. రెండు సైడ్లు కూడా చూసుకోవచ్చు, రెండు సైడ్లు కూడా స్టిక్కర్స్ అంతే ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. బానెట్ కూడా బండితో పాటు వచ్చింది, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్ కరవై. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. ఇది Mahindra X U five hundred W six variant రెండు వేల పదిహేడు మోడల్ అండి. First owner vehicle, front glass ఒకటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. మీరు కావాలంటే బండి నెంబర్తో బడి పెట్టాను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే లేదండి. ఆరు లక్షల పదివేలు రెండు వేల పదిహేడు మోడలు, కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది, వైట్ కలర్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మళ్ళీ ఒకసారి వెహికల్ మొత్తం రౌండ్ అప్ చేసి చూపిస్తాను చూడండి. బండి మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. సెవెన్ సీటర్ వెహికల్, డీజిల్ బండి, పద్నాలుగు పదిహేను మైలేజ్ వస్తుంది. ఇది టైప్ టూ అండి, న్యూ షేప్ వెహికల్ ఇది. దీంట్లో ప్రొజెక్టర్ లైట్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఆరు లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. Okay sir, thank you.